చాలా మందండి ఈ టాన్సిల్స్ ఉంటాయి కదండీ! ఆ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తది? దాని గురించి చెప్పమని అడుగుతున్నారండి. అసలు ఈ టాన్సిల్స్ అనేదండి మన బాడీలోని ఇమ్యూన్ సిస్టమ్‌లో చాలా ఇంపార్టెంట్ పార్ట్ అండి. మీకేమైనా ఇన్ఫెక్షన్స్ మీ బాడీ మీద అటాక్ ఇస్తా ఉంటే ఏంటంటే మిమ్మల్ని ఆ ఇన్ఫెక్షన్ నుంచి కాపాడతాయండి. అంటే మన బాడీకి పోలీస్ టైప్ అన్నమాట. ఈ టాన్సిల్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తది? ఎక్కువ వైరస్‌లండి. మీకు కామన్ కామన్ కోల్డ్ కాజ్ చేసే వైరస్‌లు, Epstein Barr virus, influenza, flu, ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా వస్తదండి. గ్రూప్ ఏ స్ట్రెప్టోకాకస్ ఇయన్నీ. అసలు ఈ టాన్సిల్ ఇన్ఫెక్షన్ మీకు ఎలా వస్తది? ఇదండి ఎవరికన్నా ఈ వైరస్ బ్యాక్టీరియా ఉండి వాళ్ళు కనుక తుమ్మినా, దగ్గినా, మనకు బాగా దగ్గరకొచ్చి మాట్లాడినా ఇది మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అవుతాయండి. అయితే ఈ టాన్సిల్ ఇన్ఫెక్షన్ వస్తే ఎటువంటి లక్షణాలు వస్తాయి? మీకు గొంతు నొప్పి ఉంటదండి. మీకు టాన్సిల్స్ రెడ్‌గా అయ్యి ఎలర్జీ అయిపోతాయండి. కొంతమంది దాని మీద వైట్ ప్యాచెస్ కింద వస్తాయి. మింగటం కష్టంగా ఉంటది. జ్వరం, చలి, నోటి దుర్వాసన, కొంతమంది తలపోటు, చెవు నొప్పి, ఇక్కడ మెడ దగ్గర లింఫ్ నోడ్స్ వాయచ్చు, ఇంకా నీరసం, ఆకలి లేకపోవటం ఇటువంటి లక్షణాలు వస్తాయి. అంటే ఈ లక్షణాలు అందరిలో ఉండవండి. ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తదండి. అయితే దీనికి ట్రీట్మెంట్ మేము ఇస్తాం. మీకు కనుక బ్యాక్టీరియల్ వస్తే యాంటీబయాటిక్స్ ఇస్తాము. అదే మీకు కనుక వైరల్ వస్తే సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇస్తాము. మీకు కనుక బాగా పెయిన్ ఎక్కువ ఉంటే పారాసిటమాల్, ఇబుప్రోఫెన్ లాంటి టాబ్లెట్స్ ఇస్తాము. అయితే కొంతమంది ఇదేంటంటే నేచురల్ తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు కొంచెం గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని మీరు దాన్ని పుక్కిలిచ్చి ఊసేయండి. ఇలా చేస్తాం వల్ల మీకు థ్రోట్ పెయిన్, స్వెల్లింగ్ కూడా తగ్గుతుందండి. ఇంకా మీకు ఒక మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్ళేసి దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసి దాన్ని పదిహేను నిమిషాలు బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. మీకు చాలా బాగా తగ్గుతుందండి. ఎందుకంటే దీనికి natural anti inflammatory, anti microbial properties ఉంటాయండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీకు ఎన్ని చేసినా కూడా తగ్గకపోయినా, మీకు బాగా గొంతు నొప్పి ఉన్నా, జ్వరం ఉన్నా, ఆయాసంగా ఉన్నా, మీకు మింగటం కూడా కష్టంగా ఉన్నా, ఇది ఒక వారం రోజుల లోపు తగ్గకపోయినా, మీకు రిపీటెడ్‌గా అస్తమాను వచ్చేస్తున్నా మీరు మీ డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.